బాగాలేదు,
ఏ ఎందుకు ఏం మైనస్ అయింది?
మొత్తం మైనసే. లాస్ట్ క్లైమాక్స్ ఫైట్ తప్ప సినిమా మొత్తం బోరే.
ఏ ఎందుకు ఏం తగ్గిందంటే allu arjun గారి యాక్టింగ్ స్టోరీ తగ్గిందా లేకపోతే ఏంటి?
స్టోరీ తగ్గింది. పుష్ప వన్ డైలాగ్స్ బాగుంటాయి, అన్నీ బాగుంటాయి. ఇలా సాంగ్స్ బాగాలేవు, ఇది బాగాలేవు. ఒక కూతురు కోసం చేసే ఒక ప్రయత్నమే బాగుంది లాస్ట్కు ఫై క్లైమాక్స్.
లాస్ట్లో క్లైమాక్స్ ఫైట్స్ బాగున్నాయా?
ఆ కూతురు కోసం పుష్ప వన్లో అజయ్ ఒప్పుకోడు, లాస్ట్ ఒప్పుకునేది ఒక అన్నదమ్ముల సెంటిమెంట్, వాళ్ళ కూతురు కూతురు కోసం చేసే ఫైట్.
ఎందుకు పుష్ప వన్ బాగుందా పుష్ప టూ బాగుందా?
పుష్ప వన్నే బాగుంది.
ఏం చెప్తా allu arjun గురించి యాక్టింగ్ డ్యాన్స్ ఇవన్నీ ఎలా అనిపించింది?
allu arjun బాగుంది, అందులో సాంగ్స్ బాగున్నాయి, ఇలా సాంగ్స్ కూడా
టికెట్ వెయ్యి రూపాయలు అంటున్నారు, ఎలా అనిపిస్తుంది? వెయ్యి రూపాయలు దీనికి సూటబుల్ అయిందంటే ఈ మూవీకి పెట్టచ్చు వెయ్యి రూపాయలు?
పెట్టరాదు, పెట్టరాదు, పెట్టరాదు.
పెట్టాలా పెట్టచ్చా? పెట్టారు ఈ మూవీకి పెట్టడం ఉపయోగపడిద్దా? వెయ్యి రూపాయలు ఎక్కువేనా తక్కువ?
సినిమాకి రెండు వందలు ఎక్కువ.
ఓకే, సినిమా మూవీ ఎలా అనిపించింది పుష్ప టూ?
బ్రో ఎలా ఉందంటే మనం చెప్పలేం బ్రో.
సినిమా
సినిమా మాత్రం బ్రో ఎంగిచ్చం బ్రో, రప్ప
ఎలా అనిపించింది?
రప్ప రప్ప
తగ్గేదేలే, ఫైర్.
ఎవడైనా సరే తగ్గేదేలే.
Sari sari looking entry scene fight scene ఎలా అనిపించింది?
ఒక్కడి సినిమా కొత్త దెంగిచ్చింది.
అంతే, మాటల్లో చెప్పలేం బ్రో, చూసి చూపించండి.
మీరు మాస్ ఫైట్ చూసి ఉంటారు, క్లాస్ ఫైట్ చూసి ఉంటారు, జాతర ఫైట్ చూసారు ఈ రోజు, అస్సలు తగ్గేదేలే.
ఎలా అనిపించింది జాతర ఫైట్? ఎలా అనిపించింది?
ఇంటర్వెల్ ఫైట్ ఉంటది అన్న, ఇంటర్వెల్ టైంలో ఉంటది, తట్టుకోలేం కూడా అసలు.
Goose bumps, goose bumps.
Goose bumps ప్రతి వాడికి గూస్ బంప్స్ రావాల్సిందే.
వాళ్ళకి వచ్చేస్తాయి.
ఎప్పుడు పనికి
ఐటమ్ సాంగ్ ఐటమ్ సాంగ్ ఎలా ఉంది? ఐటమ్ సాంగ్
ఐటమ్ సాంగ్ కొత్త ర్యాంప్, కొత్త ర్యాంప్ వచ్చింది అసలు.
ఎన్ని కోట్లు ఎన్ని కోట్లు క్రాస్ చేసింది ఈసారి?
ఈసారి two thousand crores compulsory cross చేస్తుంది,
మూడు సంవత్సరాల తర్వాత మూవీ వచ్చిందంటే మీరు అర్థం చేసుకోండి సినిమా ఎలా ఉంటుంది.
హైలైట్ క్రాస్ చేస్తుంది.
రప్ప రప్ప
అంతే. రప్ప రప్ప రాజులకే రాజు, రాజులకే రాజు, రాజులకే రాజు,
సినిమా మొత్తం వైల్డ్ ఫైర్.
అలా మగుడు.
మీకు ఎక్కడ లాగ్ అనిపించదు. మూడు గంటలు న్యాయం చేశాడన్న. ఈ ప్రీమియర్ షో థౌసండ్ అనేది ఎక్కడ మీకు డిసప్పాయింట్ చేయదు, కరెక్ట్గా న్యాయం ఉంటుంది. దాని ప్రైస్ Full satisfied.
థౌజండ్ రూపాయలకి సాటిస్ఫైడ్ అందరూ?
ఇంకా దానికి ప్రీమియర్ షోకి ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టినా తప్పు ఉండదు. తగ్గించినా ఇంక వాళ్ళు మంచి పని చేశారు.
ఎన్ని కోట్లు క్రాస్ చేసింది?
మీరు ఇలాగా రికార్డ్స్ అడగకూడదు, ఎందుకంటే సినిమా రిలీజ్కి ముందే బ్రేక్ చేసింది రికార్డ్స్. ఇంక సినిమా గురించి మీరు ఇంకా మీ అంచనాలకి అది మీడియా కానీ ట్రోలర్స్ చేసేవాళ్ళు కానీ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసుకోవాలి మా రికార్డులు బ్రేక్ చేసేదని భయంతో ఉండాలి.
Okay, thank you.